అందరికీ నమస్కారము. నీ ప్రేమ కోసం ఆరో భాగము. సూర్య వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడి ఫోన్ కట్ చేస్తాడు. అప్పటి వరకు బాల్ వేయకుండా టైం వేస్ట్ చేస్తున్న బబ్లు సూర్య కాల్ మాట్లాడుతూ పూర్తయ్యే సమయానికి కరెక్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చి బాల్ వేస్తాడు. ఆ బాల్ కోసమే రెడీగా ఉన్న సరియు పాప బాల్ తన దగ్గరికి చేరుకోవడం, దాన్ని బ్యాట్తో గట్టిగా కొట్టడం, అది చాలా చాలా దూరం వెళ్ళి చెట్లలో పడటం, దాన్ని సిక్స్గా పరిగణించడంతో బబ్లు టీం వాళ్ళు అయ్యో ఓడిపోయామే అన్నట్టు ఫేస్ పెడితే సరియు టీం వాళ్ళు మాత్రం హే మనం విన్ అయ్యాం అక్క అంటూ తెగ గంతులు వేస్తూ అల్లరల్లరి చేస్తున్నారు. సరియు బ్యాట్ పైకెత్తి హా we are winners అంటూ ఆ పిల్లలతో కలిసి నవ్వుతూ ఒక చిన్న పిల్లలా వాళ్ళతో కలిసిపోయి గంతులు వేస్తుంది. సరియు బాల్ కొట్టడం, అది కూడా సిక్స్ అయ్యి తన టీం విన్ అవ్వటం, సరియు చేసే అల్లరి చూస్తున్న సూర్య మొహంలో కూడా నవ్వు వచ్చి చేరగా, you are something special darling, నువ్వెక్కడ ఉంటే అక్కడ సందడనే, కల్మషం లేని నీ అందమైన చిరునవ్వుని చూస్తూ జీవితాంతం బతికేయొచ్చు బంగారం. నీ నవ్వు, నీ కోపం, నీ ప్రేమ నీలో అణువణువు నా సొంతం అయ్యే వరకు రోజు పిచ్చివాడిలా ఎదురు చూస్తున్నా అని అనుకుంటూ సరియునే ప్రేమగా చూస్తూ ఉండిపోయాడు. అక్కడ సరియు డ్యాన్స్ చేస్తూనే బబ్లు టీం పిల్లలందరికీ కూడా తమతో లాగి ఇది జస్ట్ గేమ్ రా, ఏదో సరదా కోసం ఆడాము, సో మనలో ఎవరు గెలిచినా అందరూ గెలిచినట్టే, సో ఎంజాయ్ చెయ్యండి అంటూ వాళ్ళతో కూడా డ్యాన్స్ వేయిస్తుంది. వాళ్ళంతా అలా ఉంటే ఒక బబ్లుగాడు మాత్రం వాళ్ళ దగ్గర నుండి పక్కకు వెళ్తూ ఉంటాడు. తాను అలా వెళ్ళడం చూసిన సరియు, రే బబ్లు, అందరం ఇక్కడ ఉంటే నువ్వు ఒక్కడివే అటు వెళ్తున్నావు, ఎక్కడికి రా, గేమ్ విన్ అవ్వలేదని ఫీల్ అయ్యావా అంటుంది. అదేం లేదక్క, బాల్ ఆ చెట్లలో పడింది కదా, దానికోసం వెళ్తున్నా. అసలే ఆ బాల్ మాది కూడా కాదు, పక్కింటి అన్నది, అడిగి తీసుకొచ్చాము. ఇప్పుడు ఆ బాల్ కానీ పోయిందనుకో ఆ అన్న చేతిలో బడిత పూజే నాకు, అందుకే అది ఎక్కడ ఉందో వెతికి తీసుకొద్దామని అంటాడు. ఓ అవునా, సరే ఆగు మేం వస్తామంటూ ఒక అడుగు ముందుకు వేస్తుంది సరియు. సరియు ముందు అడుగు వేసిన వెంటనే బబ్లు, అయ్యో అందరం ఎందుకక్క, నేనెళ్ళి చూస్తాలే, ఒకవేళ నాకు గాని కనిపించకుంటే అప్పుడు మీరు వద్దురు గాని, చూడు అందరూ ఎంత సంతోషంగా డాన్స్ చేస్తున్నారు, ఇప్పుడు వాళ్ళ సంతోషాన్ని పాడు చేయటం ఎందుకు అంటాడు. బబ్లు మాటికి సరియు నవ్వుతూ, అబ్బబ్బో మా బబ్లు చాలా పెద్దవాడైపోయాడే, అందరి హ్యాపీ కోసం ఆలోచిస్తున్నాడు, good keep it up my boy అంటుంది. దాంతో బబ్లు నవ్వుకుంటూ ఓకే అక్క నేను వెళ్ళి తీసుకొస్తా అంటూ అక్కడ నుండి బాల్ పడ్డ చోటికి వెళ్తాడు. అక్కడ చిన్న చిన్న చెట్లు, గడ్డి కొంచెం గుబురుగా ఉండటంతో బబ్లూకి బాల్ కనిపించలేదు. అయ్యో ఈ బాల్ ఎక్కడ పడినట్టు కనిపించట్లేదే, ఇది కానీ ఇప్పుడు దొరక్కుంటే ఆ అన్న నన్ను ఉతికేస్తాడు. అసలే ఈవినింగ్ మ్యాచ్ ఉందిరా, త్వరగా తెచ్చేయ్, బాల్ జాగ్రత్త అని మరీ మరీ చెప్పించాడు అని తనలో తాను మాట్లాడుకుంటూ ఆ చెట్ల చెత్త పక్కకి అనుకుంటూ వెతుకుతున్నాడు. కొద్దిసేపు వెతకగా బాల్ ఒక చెట్టు మొదట్లో కనిపించింది. బబ్లు ఫేస్లో స్మైల్ వచ్చి చేరగా అమ్మయ్య దొరికేసింది అని రిలీఫ్ అయ్యి బాల్ తీసుకొని సర్యు వాళ్ళు ఉన్న సైడ్ కాకుండా సూర్య నిలబడి ఉన్న చెట్ల వైపు వెళ్తున్నాడు. అప్పటి వరకు సర్యునే చూస్తున్న సూర్య అప్పుడే మొబైల్కి ఏదో మెసేజ్ రావటంతో దానికి రిప్లై ఇచ్చి తల తిప్పగా బబ్లు తన వైపు వస్తూ కనిపించేసరికి వామ్మో ఇదేంటి ఈ బాబు ఇటువైపు వస్తున్నాడు, ఇప్పుడు ఇక్కడ కానీ నన్ను చూసి మీరేంటి ఇక్కడెందుకున్నారు అంటే గోల చేశాడంటే, నా సర్యు నన్ను ఇలా ఇక్కడ చూసి నా గురించి బ్యాడ్గా అనుకుంటే అమ్మో కొంప మునిగిపోతుంది. నో నో అలా జరగడానికి వీల్లేదు, నా డార్లింగ్ దృష్టిలో నేను బ్యాడ్ అవ్వకూడదు, సో నేను అస్సలు ఈ బాబుకి కనిపించకూడదు అనుకుంటూ కంగారుగా ఉన్న చోట నుండి ఇంకొంచెం వెనక్కి వెళ్ళి గుబురుగా ఉన్న చెట్ల మధ్యలో కూర్చొని బబ్లూని గమనిస్తూ ఉన్నాడు. బబ్లూగాడు మాత్రం నీ పాపం పండేను నేడు, నీ భర్తం పడతా చూడు, నీ కరెక్ట్ మొగుడిని నేను అంటూ ఏదో నోటుకొచ్చినట్టు పాట పాడుకుంటూ చిన్నగా ఎగురుతూ సూర్య ముందు ఉన్న ప్లేస్ దగ్గరికి వచ్చి అటు ఇటు చూసి మళ్ళీ ఇప్పుడు సూర్య ఉండే చెట్టు దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. బబ్లు పాడిన పాట విన్న సూర్య ఇదేంటి వీడు ఇలాంటి పాట పాడుకుంటూ వచ్చి నా దగ్గర నిలబడ్డాడు, ఈ పాట వాడి వాలకం చూస్తుంటే నాకు ఏదో తేడా కొడుతుందే, కొంపదీసి నన్ను గాని వాడు ఇక్కడ చూసేశాడా ఏంటి అని తనలో తాను మాట్లాడుకుంటూ తూ నా బతుకు, చిన్న పిల్లాడికి కూడా భయపడి దాక్కోవాల్సి వస్తుంది, చూడు డార్లింగ్ నీ కోసం నేను ఎన్ని తిప్పలు పడుతున్నాను, నువ్వేమో హ్యాపీగా పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నావు అంటూ మళ్ళీ తానే నువ్వు అలా హ్యాపీగా ఉండటమే నాకు కావాలి అనుకో, బట్ ఇప్పుడు నా పరిస్థితే నాకు అర్థం కావట్లేదు, ఇక్కడి నుండి వెళ్ళటానికి కూడా వేరే దారి లేదు, వీడా ఇక్కడి నుండి కదలట్లేదు, ఏం చెయ్యాలి దేవుడా నువ్వే కాపాడు అని మనసులో దేవునికి మొరపెట్టుకుంటున్నాడు. అప్పటి వరకు కామ్గా అటు తిరిగి నిలబడ్డ ఉన్న బబ్లూగాడు టక్కున సూర్య ముందుకు వచ్చి స్టైల్గా నిలబడి హలో బాస్, తమరి మైండ్ వాయిస్లు అయిపోతే కొంచెం బయటికి వస్తారా, మీతో మాట్లాడాలి అంటాడు. కొంచెం సీరియస్గా ఫేస్ పెట్టి బబ్లు సడన్గా అలా అనేసరికి సూర్య అబ్బా అని తల కొట్టుకుంటూ నేను అనుకున్నదే జరిగేలా ఉందే, ఈ బుడంకాయ గాడు నన్ను చూసేశాడే, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, ఎలా గోల వీడిని మేనేజ్ చేసి ఏ గోల జరగకుండా చూసుకోవాలి అని మనసులో అనుకుంటూ మెల్లగా పైకి లేచి చెట్ల నుండి బయటికి వస్తాడు. సూర్య బబ్లు దగ్గరికి రావటంతో బబ్లుగాడు సీరియస్గా ఒక లుక్ ఇస్తూ ఎవరు నువ్వు, ఏం చేస్తున్నావు ఇక్కడ, ఇలాంటి రొటీన్ ప్రశ్నలు వేయకుండా ఏంటి మ్యాటర్, మా సరియు అక్కను లవ్ చేస్తున్నావా అని డైరెక్ట్గా అడిగేస్తాడు. బబ్లుగాడి ప్రశ్నకి అవాకైన సూర్య కళ్ళు పెద్దవి చేసి చూస్తూ రేయ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీ వయసుకి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా అంటాడు.
అబ్బా అవన్నీ వద్దు బాస్, నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు. నువ్వు మా అక్కని లవ్ చేస్తున్నావా లేదా అంటాడు. ఒకింత విసుగ్గా లవ్ ఏంటి, నేను అది కూడా మీ అక్కనా అంటాడు సూర్య. లవ్వే, అది మా అక్కనే, నాకు అర్థమైంది కానీ జస్ట్ క్లారిఫికేషన్ కోసం అడుగుతున్నా చెప్పు అంటాడు బబ్లు. అబ్బో ఏమర్థమైంది సార్ మీకు? అయినా ఎలా అర్థమైంది అండి మీకు నేను మీ అక్కని లవ్ చేస్తున్నా అని అడుగుతాడు సూర్య బబ్లు గాడిని. మాటలకి వాడిచ్చే లుక్కులకు నవ్వుకుంటూ ఇందులో అర్థం చేసుకోలేనంత ఏముంది? మా అక్క మేము ఇంట్లో నుండి వస్తున్నప్పటి నుండి నువ్వు మమ్మల్ని ఫాలో అవ్వటం, మాకు కనిపించకుండా ఇక్కడ దాక్కొని మా అక్కనే తినేసేలా చూడటం, తను నవ్వితే నువ్వు నవ్వటం, తను డల్ అయితే నీ ఫేస్లో స్మైల్ మాయమవటం, తను గెలిస్తే నువ్వు చప్పట్లు కొట్టడం, ఒకటేంటి ఇప్పటి వరకు తమరు చేసిన విన్యాసాలన్నీ చూసిన ఎవరికైనా తెలుస్తుంది నువ్వు మా అక్కకి పడిపోయావని. ఏంటి కరెక్టే చెప్పానా అని అంటాడు నవ్వుతూ కళ్ళెగరేస్తూ బబ్లుగాడు. చెప్పిన విధానానికి తాను సూర్య అబ్జర్వ్ చేయటం, తాను చేసిన పనులన్నీ చెప్పడంతో నోరు తెరుచుకొని బబ్లూని చూస్తూ అబ్బబ్బా నువ్వు మామూలోడివి కాదురా బామర్ది, నీకు మంచి ఫ్యూచర్ ఉంది పో. ఇంత తక్కువ టైంలో నువ్వు ఎన్ని తెలుసుకున్నావో, your genius అంటూ బబ్లుగాడికి ముద్దులు పెడుతూ నువ్వు చెప్పింది నిజమేరా బామ్మర్ది, నాకు మీ అక్కంటే పిచ్చి ప్రేమ, తను లేకుంటే బతకలేను, తనని ఎప్పటి నుంచో పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తున్నా అని చెప్తాడు వెలిగిపోతున్న మొహంతో. సూర్య కళ్ళల్లో మాటల్లో కనిపిస్తున్న సంతోషం చూసిన బబ్లూకి సూర్య మాటలు వాళ్ళ అక్కపై ఉండే ప్రేమ నిజమే అనిపించినా పైకి మాత్రం బిల్డప్ ఇస్తూ ఏంటి బాస్ బామర్ది గిమ్మర్ది అంటూ వరుసలు కలుపుతున్నావు? నువ్వు మా అక్కని ప్రేమిస్తున్నావు ఓకే, కానీ మా అక్క నిన్ను ప్రేమించటం లేదని నీ ప్రేమని ఒప్పుకోలే, సో ఈ పిలుపులు జర్ర పక్కన పెట్టు అంటాడు లెవెల్ కొడుతూ. సూర్యకి బబ్లు ఇన్నర్ ఫీలింగ్ అర్థమై ఇదంతా తన ముందు బిల్డప్ అని తెలిసి ఓహో నువ్వు ఎలా అయినా అనుకో, నేను మాత్రం ఫిక్స్ అయ్యా, మీ అక్కే నా పెళ్ళం, నువ్వు నా బామ్మర్ది, ఇందులో నో చేంజ్ అంటాడు బబ్లు బుగ్గలు గిల్లుతూ. అబ్బా అంత సీన్ లేదు బాస్, కాస్త తగ్గు. మా అక్క కూడా నిన్ను లవ్ చేసినప్పుడు చెప్పు ఈ ముచ్చట్లన్నీ, ఇప్పుడు కాదు అంటాడు. దాంతో సూర్య కొద్దిసేపు ఏదో ఆలోచించి బబ్లుగాడికి చెవిలో ఏదో చెప్తాడు. అది విన్న బబ్లుగాడి మొహం మతాబులా వెలిగిపోయింది. వా ఓహో ఓకే, నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి అండ్ చూడటానికి కూడా మా అక్క అంత అందంగా లేకున్నా పర్వాలేదులే, ఓ మోస్తారు అందగాడిగా ఉన్నావు కాబట్టి నువ్వు మా అక్కని లవ్ చేయడానికి ఒప్పుకుంటున్నా అంటాడు స్టిల్ కొడుతూ. బబ్లుగడి మాటలకు సూర్య చిన్నగా నవ్వుతూ ఓరి నా బామ్మర్ది, నీ దగ్గర వేషాలు మామూలుగా లేవుగా అంటాడు బబ్లూకి చకిలిగింతలు పెడుతూ. బబ్లుగాడు సూర్య అలా చేయడంతో అందంగా నవ్వుతూ మరి ఏమనుకున్నావు, ఈ బబ్లు అంటే ఎంతైనా ఈ బావకి బామ్మర్దిని కదా, ఈ మాత్రం వేషాలు ఉంటాయి కదా, ఏమంటావ్ అంటాడు కన్ను కొడుతూ. బబ్లు వేషాలు చూస్తున్న సూర్యకు ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా నవ్వు ఆగడం లేదు. దాంతో పడి పడి నవ్వుతూ పిట్ట కొంచెం కూతగనం అని పెద్దలు ఊరికే అనలేదురా బామ్మర్ది.
నీలాంటి కంత్రిగాల్ని చూసే అనుంటారు, లేదంటే వేలెడంత లేవు ఎన్నెన్ని వేషాలు వేస్తున్నావు అంటాడు. సూర్య అలా నవ్వుతుంటే బబ్లుగాడు ఆ స్మైల్కి ఫిదా అయిపోయి, బాబోయ్ బాసు ఏంటి ఇంత అందంగా నవ్వుతున్నావు, ఏ మాటకి ఆ మాట కానీ బాస్ నువ్వు అచ్చం సినిమా హీరోలా ఉన్నావు. అబ్బా ఈ స్మైల్ ఏమన్నా ఉన్నావా, ఇంత అందంగా ఎట్టా పుట్టేశావయ్యా బాబు అనుకుంటాడు మనసులో. ఎన్ని నేను అన్నది నిజమేగా అని సూర్య మళ్ళీ అనేసరికి బబ్లు తేరుకొని ఏదో నీ అభిమానంలే బాసు అంటాడు సిగ్గుపడుతున్నట్టు నటిస్తూ. ఓరిని సెకండ్లో నీలో ఈ యాంగిల్ కూడా ఉందా, చాలే బామ్మర్ది, ఒక్కరోజే ఇన్ని చూపిస్తే తట్టుకోలేను కానీ కొన్ని దాచిపెట్టుకో, ఇంకోసారికి పనికొస్తాయి అంటాడు. అలా అంటావా, నువ్వు చెప్పావుగా అలానే చేద్దాంలే, కానీ ఇంకేం బాసు ఇలా దూరం నుండి మా అక్కను చూసి మురిసిపోవడమేనా, దగ్గరకు వచ్చి చేసేదేమైనా ఉందా అంటాడు వెటకారంగా. ఏంట్రోయ్ బామ్మర్ది వెటకారం ఎక్కువవుతుంది అంటే నీ ఉద్దేశం ఏంటి బే, నేను మీ అక్కకి దూరంగా నుండి చూడటం తప్ప దగ్గరకొచ్చి ఏం చేయలేననేగా అని అంటాడు. అదే నేను చెప్పేది మళ్ళీ అడుగుతావు ఏంటి అంటాడు బబ్లు రెక్లెస్గా. అబ్బో నీ దగ్గర బలుపు మామూలుగా లేదురోయ్ అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం నేను మీ అక్కని ఇక్కడ నుండి చూడటమే కాదురా బామ్మర్ది, అక్కడ వచ్చి ముద్దు కూడా పెట్టుకుంటా అని చెప్పి కొంచెం గ్యాప్ తీసుకొని, కానీ నేను ఎలా చెయ్యాలంటే నువ్వు నాకు హెల్ప్ చెయ్యాలి, ఏమంటావు అంటాడు. చిన్నగా బబ్లు దానికి ఒప్పుకుంటాడో లేదో అని వాడిని ఓరగా చూస్తూ, అబ్బబ్బా ఎట్టెట్టా నువ్వు మా అక్కని ముద్దు పెట్టుకుంటావా అని దీర్ఘం తీస్తూ, ఏంటి బాసు పట్టపగలే కలలు కంటున్నావా ఏంటి అంటాడు. బబ్లు కలలు కాదురా బామ్మర్ది, నువ్వు నాకు చిన్న సాయం చేసావు అంటే ఇప్పుడే నేను మీ అక్కకి మీ అందరి ముందు ముద్దు పెడతా అంటాడు కాన్ఫిడెంట్గా. సూర్య అంత కాన్ఫిడెంట్గా చెప్పేసరికి బబ్లు సూర్యని ఓరకంట చూస్తూ, అదెలా బాస్, నువ్వు మా అక్కకి ఇంతమంది ముందు ముద్దు ఎలా పెడితే ఊరుకుంటుందా ఏంటి, అసలే మా అక్క ఎంత మంచిదో, తేడా వస్తే అంతకు రెట్టింపు చుక్కలు చూపించే రకం అంటాడు బబ్లు. అవన్నీ నేను చూసుకుంటా గానీ నువ్వు నాకు హెల్ప్ చేస్తావా లేదా చెప్పు అంటాడు సూర్య. బబ్లు ఇంకా ఆలోచిస్తున్నట్టు ఫేస్ పెట్టి ఎలా బాసు అంటాడు. ఇలా రా అంటూ సూర్య మళ్ళీ చెవిలో ఏదో చెప్పేసరికి, వావ్ వావ్ ఏం ప్లాన్ చేసావు బాసు, నీ బుర్రే బుర్ర అంటాడు సలాం చేస్తూ. చేసిన ఓవరాక్షన్ చాలు కానీ వెళ్ళి నేను చెప్పిన పని మొదలుపెట్టు, అసలే ఎప్పుడెప్పుడు మీ అక్కకి ముద్దు పెడదామా అని ఆత్రంగా ఉంది అంటాడు. సూర్య బబ్లుని తొందర చేస్తూ, ఏంటి బాసు ఆ తొందర, వెళ్తున్నాగా కొంచెం ఓపిక పట్టు అంటూ అక్కడి నుండి సరయు వాళ్ళ దగ్గరకు వెళ్తాడు.
బబ్లు గాడిని హెల్ప్ అడగటం బబ్లు ఓకే అని చెప్పి సరియు వాళ్ళ వైపు వెళ్ళటానికి నాలుగు అడుగులు వేసి ఏదో గుర్తొచ్చిన వాడిలా వెనక్కి తిరిగి సూర్య వైపు చూస్తాడు. వెళ్తున్న బబ్లు సడన్గా ఆగిపోవటంతో ఏరా బామ్మర్ది వెళ్లకుండా ఆగిపోయామేం, వెళ్ళు అంటాడు తొందర పెడుతూ సూర్య. హోల్డెన్ బాసు హోల్డెన్, ఎందుకా తొందర? నువ్వు ప్లాన్ చెప్పావు, నేను దాన్ని ఇంప్లిమెంట్ చేస్తా. నువ్వు మా అక్కకి ముద్దు పెడతావు, అలా చేస్తే నువ్వు హ్యాపీ ఫీల్ అవుతావు, అంతా బాగానే ఉంది. కానీ నీకోసం హెల్ప్ చేసే నాకేంటి మరి? ఆహా, నాకేంటంటావు మరి ఉపయోగం అంటాడు. సూర్యను చూస్తూ కళ్ళెగరేసి బబ్లు అలా అడిగేసరికి సూర్య షాకింగ్గా చూస్తూ నువ్వు మామూలోడు కాదురా బామ్మర్ది, నీ దగ్గర కన్నింగ్ తెలివితేటలు చాలా ఉన్నాయి. చూడటానికి భూమికి బెత్తడు ఉన్నావు కానీ బుర్ర మాత్రం పాదరసం అంత ఫాస్ట్గా అని మనసులో అనుకొని మీరు నాకు చేసే సహాయానికి మీరు నా నుంచి ఏమి ఆశిస్తున్నారు బామ్మర్ది గారు అంటాడు నాటకీయంగా సూర్య. సూర్య అలా మాట్లాడేసరికి బబ్లుకి నవ్వొస్తున్నా ఆపుకుంటూ మీరు నా సహాయానికి ప్రతిఫలంగా ఏమిచ్చినా మేం పుచ్చుకుంటాం బాసు అంటాడు. తాను కూడా సూర్యలా మాట్లాడుతూ అబ్బా నువ్వు ఎక్కడ తగ్గవు కదరా బామ్మర్ది అంటాడు సూర్య. ఆ మాటకి బబ్లు చేయి మెడం పక్కన పెట్టి పవన్ కళ్యాణ్లా చేతిని పైకి కిందికి అంటూ తగ్గేదేలే అంటాడు స్టైల్గా బబ్లు. బబ్లు యాక్షన్కి సూర్య నవ్వేస్తూ నీ దగ్గర చాలా టాలెంట్ ఉందిరా. సరే బామ్మర్ది అంటూ సరే సరే ముందు నువ్వు వెళ్ళి నేను చెప్పిన పని స్టార్ట్ చేయి, నేను నీకు ఏం ట్రీట్ ఇవ్వాలో థింక్స్ చేస్తా అంటాడు. అలా అన్నావు బాగుంది, నేను ఇప్పుడే వెళ్ళి నువ్వు చెప్పిన పని స్టార్ట్ చేస్తా అంటూ పరిగెత్తుకుంటూ సరియు వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. సూర్య వెళ్తున్న బబ్లుగాడిని చూస్తూ ఇంత లేవు చెట్టంత మగాన్ని ఆడేసుకున్నావు కదరా, you are very intelligent your అని నవ్వుకుంటాడు. బబ్లు సరియు వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళ డ్యాన్స్ ఆపేసి ఒక చెట్టు కింద అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. బబ్లు కూడా వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చుంటాడు. తనని చూసిన సరియు ఏరా బబ్లు ఇంతసేపు ఏం చేస్తున్నావురా, బాల్ దొరకలేదా, పిలుచుంటే మేము వచ్చి వెతికేవాళ్ళంగా, నువ్వు ఒక్కడవే కష్టపడుతూ ఉంటే అంటుంది. అదేం లేదులే అక్క, బాల్ చెట్టు మధ్యలో పడింది. అక్కడ చెట్టు గడ్డి గుబురుగా ఉండటంతో అది వెతకడానికి కొంచెం టైం పట్టింది అంతే అంటాడు బబ్లు.